ప్రముఖ సంగీత దర్శకులైనటువంటి ఎంఎం కీరవాణి గారింట విషాదం చోటు చేసుకుంది. ఎంఎం కీరవాణి గారి తండ్రి గారైనటువంటి శివశక్తి దత్త గారు ఆయన ఇంట్లో తుది శ్వాస విడిచారు. ఎన్నో సినిమాలకు గీత రచన చేసినటువంటి శివశక్తి దత్త గారి ప్రస్థానం ఏంటనేది మనం పూర్తి స్థాయిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కీరవాణి ఇంట విషాదం, తండ్రి కన్నుమూత. ప్రముఖ సంగీత దర్శకుడైనటువంటి ఎంఎం కీరవాణి గారింట విషాదం నెలకొంది. ఆయన తండ్రి గారైనటువంటి శివశక్తి దత్త 92 సంవత్సరాలు. ఆయన మణికొండలోని తన నివాసంలో సోమవారం రాత్రి ఆయన కన్నుమూయడం జరిగింది. ప్రముఖ సినీ రచయిత అయినటువంటి విజయేంద్ర ప్రసాద్ గారికి శివశక్తి దత్త గారు సోదరులు అవుతారు. పలు సినిమాలకు గీతాలను కూడా శివశక్తి దత్త గారు అయితే రచించడం జరిగింది. శివశక్తి దత్త గారి అసలు పేరు చూసుకున్నట్లయితే కోడూరు సుబ్బారావు గారు. శివశక్తి దత్త గారి అసలు పేరు కోడూరు సుబ్బారావు. ఆయన 1932వ సంవత్సరంలో అక్టోబర్ 8న రాజమహేంద్రవరం సమీపంలోని కొవ్వూరులో జన్మించారు. 1932వ సంవత్సరం అక్టోబర్ 8వ తేదీన రాజమహేంద్రవరం అంటే రాజమండ్రికి సమీపంలో ఉన్నటువంటి కొవ్వూరులో శివశక్తి దత్త గారు జన్మించడం జరిగింది. చిన్నతనంలోనే కళలపై ఉన్నటువంటి ఆసక్తితో ఆయన ఇంటి నుంచి వెళ్ళిపోయి ముంబైలోని ఓ ఆర్ట్స్ కళాశాలలో చేరారు. ఆ ఆర్ట్స్ కళాశాలలో ఆయన ఆర్ట్స్ మీద ఉన్నటువంటి ఆసక్తితో కొన్ని మెలకువలు అయితే నేర్చుకోవడం జరిగింది. 2 ఏళ్ల తర్వాత కొవ్వూరుకు తిరిగి వచ్చి కమలేష్ అనేటువంటి కలం పేరుతో చిత్రకారుడిగా శివశక్తి దత్త గారు పనిచేశారు. ఆ తర్వాత సంగీతం మీద ఉన్నటువంటి మక్కువతో, ఇష్టంతో ఆయన గిటార్, సితార్, హార్మోనియం వంటివి ఆయన నేర్చుకున్నారు. సో మొదటి నుంచి కూడా శివశక్తి దత్త గారికి కూడా సంగీతం మీద ఆసక్తి ఎక్కువగా ఉండేది. ఆ నేపథ్యంలోనే ఆయన గిటారు, సితారు, అలాగే హార్మోనియం ఇవి కూడా ఆయన నేర్చుకోవడం జరిగింది. అనంతరం మద్రాసు వెళ్ళిపోయి సోదరుడైనటువంటి విజయేంద్ర ప్రసాద్తో కలిసి సినీ రంగంలోకి ఆయన రావడం జరిగింది. 1988లో వచ్చినటువంటి జానకి రాముడు సినిమాతో వీరిద్దరికీ మంచి పేరు వచ్చింది. ఈ సినిమాకు శివశక్తి దత్త గారు స్క్రీన్ రైటర్గా అయితే పనిచేశారు. అలాగే బాహుబలి 1లో మమతల తల్లి, అలాగే ధీవర అనేటువంటి పాటలను, అలాగే బాహుబలి 2లో సాహోరే బాహుబలి అనేటువంటి పాటను, అలాగే ఎన్టీఆర్ కథానాయకుడి చిత్రంలో కథానాయక అనేటువంటి పాటను, ట్రిపుల్ ఆర్ చిత్రంలో రామం రాఘవం అనేటువంటి పాటను, హనుమాన్ చిత్రంలో అంజనాద్రి థీమ్ సాంగ్ను, అలాగే సై చిత్రంలో నల్లా నల్లాని కల్లా పిల్ల ఆ సాంగ్ను, అలాగే ఛత్రపతి సినిమాలో మన్నేలా తింటివిరా కృష్ణ ఆ సాంగ్ను, రాజన్న సినిమాలో అమ్మ అవని అనేటువంటి పాటను, అంటే ఈ సినిమాలన్నింటిలో కూడా కొన్ని పాటలకైతే ఆయన లిరిక్స్ రాయడం జరిగింది. శివదత్తకు అంటే శివశక్తి దత్త గారికి మొత్తం ముగ్గురు సంతానం ఉన్నారు. ముగ్గురు సంతానంలో కీరవాణి గారు ఒకరు, అలాగే కళ్యాణి మాలిక్ గారు మరొకరు, శివశ్రీ కంచి గారు మరొకరు. ఆయనకు ఒక అన్న, ఒక అక్క, నలుగురు తమ్ముళ్ళు ఉన్నారు. ఆయన తమ్ముడు ప్రముఖ సినీ రచయిత అయినటువంటి విజయేంద్ర ప్రసాద్ గారు. సో శివశక్తి దత్త గారు ఎవరైతే ఉన్నారో ఆయనకి మొత్తం ముగ్గురు సంతానం. ఆ ముగ్గురులో మొదటివారు కీరవాణి గారు, తర్వాత కళ్యాణ్ మాలిక్ గారు, శివశ్రీ కంచి గారు. ఈ ముగ్గురు కూడా శివశక్తి దత్త గారి సంతానం. అలాగే శివశక్తి దత్త గారికి మొత్తం ఒక అన్న, ఒక అక్క, నలుగురు తమ్ముళ్ళు అయితే ఉన్నారు. ఆ నలుగురు తమ్ముళ్ళలో ప్రముఖ సినీ రచయిత అయినటువంటి విజయేంద్ర ప్రసాద్ గారు కూడా ఒకరు. ప్రముఖ దర్శకుడైనటువంటి ఎస్ఎస్ రాజమౌళి, అలాగే గాయని సంగీత దర్శకురాలైనటువంటి ఎంఎం శ్రీలేఖకు శివశక్తి దత్త పెద్దనాన్న అవుతారు. ప్రముఖుల నివాళి. శివశక్తి దత్త గారి మృతిపై ఇండస్ట్రీలో ఉన్నటువంటి కొంతమంది ప్రముఖులైతే విచారం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలంటూ కూడా నివాళులు అర్పిస్తూ ఉన్నారు. కీరవాణి గారి తండ్రి రచయిత అయినటువంటి శివశక్తి దత్త కన్నుమూశారని తెలిసి చింతించాను. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. కళలు సాహిత్యం మీద ఎంతో అభిమానం కలిగిన వారు ఆయన. పలు చిత్రాలకు పాటలు కూడా రాశారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా అంటూ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పోస్ట్ పెట్టడం జరిగింది. అలాగే చిత్రకారుడు, సంస్కృత భాషా సంపన్నుడు, రచయిత, కథకుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి అయినటువంటి శివశక్తి దత్త గారు శివైక్యం చెందారనేటువంటి వార్త నన్ను తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. మిత్రుడు కీరవానికి, వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానంటూ మెగాస్టార్ చిరంజీవి గారు ఆయన విచారం వ్యక్తం చేస్తూ కూడా పోస్ట్ పెట్టడం జరిగింది. సో నిజంగా 92 సంవత్సరాల వయసులో శివశక్తి దత్త గారు ఎంతో యాక్టివ్గా ఉంటూ ఈ మధ్యకాలంలో కూడా ఎన్నో ఇంటర్వ్యూలు అయితే ఇచ్చారు. అయితే ఆయన నిన్న రాత్రి శివైక్యం అయితే చెందారు. ఈ నేపథ్యంలోనే తెలుగు చిత్ర పరిశ్రమలో ఉన్నటువంటి ఎంతోమంది ప్రముఖులు, ఎంతోమంది కళాకారులు ఈరోజు ప్రముఖ సంగీత దర్శకులైనటువంటి ఎంఎం కీరవాణి గారికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ శివశక్తి దత్త గారికి ఆయన ఆత్మకి శాంతి చేకూరాలని కూడా అందరూ కూడా కోరుకుంటూ ఉన్నారు. నిజంగా చూసుకున్నట్లయితే ఎంఎం కీరవాణి గారింట ఇది విషాదమే. ఎందుకంటే ఎన్నో సినిమాలకు గీత రచన చేసినటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలిగా, ఎంతో పేరు గడించినటువంటి శివశక్తి దత్త గారు ఇక వారి కుటుంబానికి అంటే ఆయన సజీవంగా లేరు. ఆ వార్తని వారైతే నిజంగా జీర్ణించుకోలేకపోతూ ఉన్నారు. 92 సంవత్సరాల వయసులో కూడా ఆయన ఎంతో యాక్టివ్గా తన పని తను చూసుకుంటూ ఉండేవారు. ఈ మధ్య కాలంలో కొన్ని ఛానల్స్ కూడా ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఆయన సున్నితంగా మాట్లాడేటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి వ్యక్తి అంటూ కూడా గతంలో ఆయన మీద ఎన్నో ఆర్టికల్స్ అయితే వచ్చాయి. సో ఎంఎం కీరవాణి గారి ఇంట అయితే విషాదం చోటు చేసుకుంది. ఇప్పటికే ఆయన భౌతిక కాయానికి నివాళులర్పించేందుకు ఎంతోమంది సినీ ప్రముఖులైతే కీరవాణి గారింటికి వెళ్ళేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎస్ఎస్ రాజమౌళి గారు, ఎంఎం శ్రీలేఖ గారు, ఇలా వారి కుటుంబ సభ్యులందరూ కూడా అక్కడే ఉండి కీరవాణి గారిని ఓదారుస్తున్నారు. అంటే వయసు మీద పడి ఆయన చనిపోయినప్పటికీ కుటుంబంలో ఆయన లేని లోటు స్పష్టంగా తెలుస్తుంది కాబట్టి ఒకరినొకరు ఓదార్చుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి కుటుంబ సభ్యులందరూ కూడా ఆయనకి ఘనమైనటువంటి నివాళులర్పిస్తూ ఆ కార్యక్రమాల్లో అంత్యక్రియలకు కూడా ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. ఇది నిజంగా ఎంఎం కీరవాణి గారి అభిమానులకి ఒక జీర్ణించుకోలేనటువంటి ఒక వార్త. వారి ఇంట్లో అయితే విషాదం నెలకొంది.